మన్యం శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశాల అనుసారంగా ఈరోజు విజయనగరం జిల్లా జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర MRPS పోరాట పోరాట సమితి తరపున మహాధర్నాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎందువలన అంటే ఒక దేశ న్యాయమూర్తి మీద దాడి అనేది జరగడం చాలా బాధాకరమైన విషయం. ఆ దాడిని మా దళిత సంఘాలతో పాటు ప్రతి ఒక్క సంఘాలు కూడా ఖండించి దేశ న్యాయమూర్తి మీద జరిగితే సాధారణ దళిత పౌరుడి యొక్క పరిస్థితి ఏంటనేది మేము ఖచ్చితంగా దీన్ని అంచనా వేస్తున్నాం. దీన్ని అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీదే జరిగిన దాడిగా మేము అందరం కూడా గట్టిగా పరిగణిస్తున్నాం. దయచేసి దీనిపైన ఉన్న వెనక్కు వెనక్కు ఉన్న శుద్ర శక్తులు ఏవైతే ఉన్నాయో, సనాతన ధర్మం అనే శక్తులు ఏవైతే ఉన్నాయో అవి అన్ని కూడా దీని జరిగిన దాడి వెనుకున్న సూత్రధారులు, వెనక్కు ఉన్న నడిపించిన సూత్రధారులు అందరూ కూడా బయటికి రావాలి. దీన్ని దేనికి దేని నిమిత్తం చేస్తున్నారో, ఒక దళితుడు వాళ్ళకు ఉండే స్వేచ్ఛని వాడుకోవడం తప్ప, వాళ్ళకుండే పదవుల్ని అనుభవించడం తప్ప, ఒక దళితుడిగా పుట్టడమే తప్ప దీన్ని మేము నిరసిస్తూ ఖండిస్తున్నాం. దేశం మొత్తం కూడా రాస్తారోకోలు చేస్తాం, ధర్నాలు చేస్తాం. ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ప్రతి ఒక్క నాయకులు స్పందించాలి. దేశ ప్రధాని గారు స్పందించి దీనికి కఠిన చర్యలు తీసుకోవాలని మా MRPS విజయనగరం జిల్లా MRPS టీం తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
జిల్లా ఇటు MRPS జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి పొందూరు రామారావు, ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం మీద దాడి జరిగింది. బిఆర్ గవాయ్ గారి పైన కాలు బూటిని విసిరి ఆయన అవమానించారు. ఆయనకే కాదు, భారత రాజ్యాంగం మీద దాడి జరిగింది, ఈ ప్రజాస్వామ్యం మీదే దాడి జరిగింది. కానీ ఏ ఒక్కరూ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇంతవరకు ఎటువంటి ఖండన లేదు, వాళ్ళు అరెస్ట్ చేయడము లేదు. ఎందుకంటే అత్యున్నతమైన న్యాయస్థానంలో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి దళితుడు కాబట్టే ఈరోజు ఇలా నీరుగార్చారు. అయ్యా, మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రజాస్వామ్యం మీద దాడి చేశారంటే దళితులైనటువంటి వాళ్ళ మీద కూడా, అణగారినటువంటి కులాల మీద కూడా దాడి చేస్తారు. ఈ ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయినప్పటికి కూడా ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఇంకా దేశంలో ప్రజాస్వామ్యంలో మేము ఉన్నామా, లేదా మేమేదో అడవిలో ఉన్నామా జంతువుల వలె మమ్మల్ని ఇంకా అనగత్రొక్కి అతోపాతాలను తొక్కుతున్నారు. కానీ మేము ఒక్క గవాయి గవాయి గారి మీదే కాకుండా ప్రతి ఒక్కరి మీద ఈ దాడి జరుగుతుందని భావిస్తూ గవాయి గారు ఒక్కలే కాదు, ఆయన వెనుక అనేక ప్రజా సంఘాలు ఉన్నాయి. దళితులందరూ కూడా ఏకోన్ముఖులై రేపు ఆయనకి న్యాయం జరగకపోతే రోడ్లు ఎక్కుతాం, రాస్తారోకోలు చేస్తాం, ధర్నాలు చేస్తాం. ఆయనకి న్యాయం జరిగినంత వరకు. ఇది ప్రజాస్వామ్యం మీద దాడి జరిగింది కాబట్టి, రాజ్యాంగం మీద దాడి జరిగింది కాబట్టి, డాక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఎన్ని పొందుపరిచినప్పుడు కూడా దళితులకి ఏ ఒక్కటి కూడా అందుకోవటం లేదు. దళితుల్ని వాడుకుంటారే తప్ప వాళ్ళ వాళ్ళ అవసరాలకు వాడుకుని మమ్మల్ని ఎక్కడేసిన గొంగలు అక్కడ ఉన్నట్లు చేస్తున్నారు. ఇది చాలా హేయకరము, చాలా హేయబద్ధకరమైనటువంటిది. దయచేసి ఎవరైతే బిఆర్ గవాయ్ గారి మీద దాడి చేశారో ఆయన్ని ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోయినట్ల మేము అనేక విధాలుగా సంఘాలు వచ్చి మేము కూడా రాస్తారోకోలు చేస్తామని మరొకసారి విన్నవిస్తూ ఉన్నాము. మరి దయచేసి గవాయ్ గారి ఆయన క్షమాగుణం పెట్టినప్పటికి కూడా ఆయన వెనుకత్తలు దళితులు ఉన్నారు, ఇది మర్చిపోవద్దు. దేశ ప్రధాని గారికి నేను ఒకటే తెలియజేస్తున్నాను, అయ్యా మీరు తూతూ మంత్రంగా ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు, అది కాదు. మీరు న్యాయ వ్యవస్థను తీసుకొచ్చి కమిటీని వేసి ఎవరైతే ఆయన మీద దాడి చేశారో బూటకాలతో దాన్ని ఖండించి ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరైతే ఉన్నారో ముర్ము గారిని నేను అర్జిస్తున్నాను, అడుగుతూ ఉన్నాను, డిమాండ్ చేస్తూ ఉన్నాను. మేడం గారు, మీరు చదివారో లేదో పేపర్లో, మీరు విన్నారో లేదో టీవీలో, దయచేసి మీకు విన్నవిస్తున్నది ఏంటంటే ఇమీడియట్లీ మీరు తక్షణమే చర్య తీసుకొని ఒక కమిటీని వేసి ఇమీడియట్లీ ఆ ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే దుష్ట శక్తులు వెనుక నుంచి నడిపిస్తున్నారో వాళ్ళు ఇమీడియట్లీ అరెస్ట్ చేయమని మా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి మా బాధని, దళితుల యొక్క బాధల్ని అర్థం చేసుకుని అరెస్ట్ చేస్తారని మీకు డిమాండ్ చేస్తూ విరమిస్తూ ఉన్నాం.
Thank you.